ధనుస్సు రాశి వారికి సప్తమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో శుక్రుడు, భాగ్యస్థానంలో రవి, బుధుడు, కేతువు, దశమ స్థానంలో కుజుడు, తృతీయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో శనేశ్వరుడు. ఆర్థిక పురోగతి కోసం ఎంతగానో శ్రమిస్తారు, మంచి ఫలితాలను పొందగలుగుతారు. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి, ప్రొఫెసర్లుగా ఉన్నవారికి, రీసెర్చ్ అండ్ డిపార్ట్మెంట్ సెగ్మెంట్స్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి బదిలీల కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులకు అండదండగా నిలబడాలి, వాళ్ళకు ఆర్థిక సహాయం అందించాలి అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. గృహ నిర్మాణ సంబంధమైన అంశాల రీత్యా పురోగతి మాత్రం ఉండకపోవచ్చు. ఈ వారం స్త్రీలకు ఉద్యోగ ప్రయత్నాలలో అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు పాటించండి. వీసా, పాస్పోర్ట్, ఇతరితర వ్యవహారాలలో డాక్యుమెంట్స్ కు సంబంధించినటువంటి అంశాలలో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు అవసరము. కొంతమంది స్నేహితుల ద్వారా, పరిచయమైన వాళ్ళ ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. కొన్ని రకాలైనటువంటి అంశాల రీత్యా ఆకర్షణని కలిగి ఉంటారు. కళాకారులకు, స్పోర్ట్స్ లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఛాంపియన్షిప్స్, ట్రోఫీలు, కాంపిటీషన్స్ వీటికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. మీ పేరు నిలబెట్టుకునే విధంగా గట్టి ప్రయత్నం చేస్తారు. విజయాన్ని పొందగలుగుతారు. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకంగా గ్రహణ సమయంలో ఇష్టదేవతామూర్తి శ్లోకాన్ని ఎక్కువసార్లు పఠించండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. శ్రీరామ నామ జపము, విష్ణునామ జపము, శివ పంచాక్షరి మంత్రాలు వీటన్నిటినీ కూడా ఈ గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ జపం చేయవచ్చు. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. అంటే మనల్ని మనం యాక్టివేట్ చేసుకున్నట్టు, మనకంటూ మనకు కాస్తంత మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ప్రత్యేకంగా ఈ గ్రహణ సమయంలో చేసే జపాలు ఉపకరిస్తాయి. మహాళయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. పితృదేవతల ప్రీత్యర్థం తర్పణాలు వదలటము, వస్త్రదానం చేయగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ మీ శక్తి కొలది ఈ దాన ధర్మాది కార్యక్రమాలను వినియోగించుకోండి, చెయ్యండి. శక్తికి మించి మాత్రం ఏ శాస్త్రంలోనూ చేయమని చెప్పలేదు. కేవలం నీటితోటి తర్పణాలు వదిలినట్లయినా కూడాను, అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇతరితర అంశాలు బాగాలేదు, ఈ సమయంలో కూడాను తర్పణాలు వదిలినట్లయితే పితృదేవతలు ప్రీతి చెందుతారు. నిస్సందేహంగా ఏమీ ఇబ్బంది లేదు. కానీ అన్ని విధాలుగా బాగుంది, ఇల్లు కట్టుకున్నాము, పెళ్లి జరిగింది, ఇతరితర వ్యవహారాలు కూడా పురోగతిలో ఉన్నాయి, మీ శక్తి కొలది దాన ధర్మాది కార్యక్రమాలు చేయాలి. విధి విధానంగా పిండ తర్పణాలు కావచ్చు, లేదా వస్త్రదానం కావచ్చు, లేదా స్వయం పాకం కావచ్చు. ఆ విధంగా మీ శక్తి కొలది మీరు చేసుకోగలిగితే పితృదేవతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.